ఓం మ శివాయ నమ కుర్రు కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయనమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగ నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలా ఉంది వాళ్ళకి కళ్యాణ యోగం దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకు వచ్చింది చేరిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలిగిపోయే రోజు దగ్గరకు వచ్చింది మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక రిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతుల్ని బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం నమ శివాయ నమ ధనుస్సు రాశి ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము స్థాన బలము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మరి ఫిబ్రవరి మాసమున అదృష్టము జీవితము లలాటకంలో చూసుకుంటే ఇలా పేరు బలములో స్థాన చలనే అనగా ఇల్లు కట్టుకోవటం పెద్దవాళ్ళు కాకోకుండా వీళ్ళ స్వహాశక్తిగా అమ్మా నాన్న అత్తామామ వాళ్ళ తరపు నుంచి కాకోకుండా వీళ్ళ స్వహాశక్తిగా ఒక ఇల్లు కట్టుకోవటం కానీ ఒక గూడు పూర్తి చేసుకోవటం కానీ ఇలా జాతక యోగంలో రాబోతుంది ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ ఎన్నో రోజుల నుంచి వీళ్ళ కళే ఇల్లు అనే కళ ఫలించిపోతుంది మరి ఇలాంటి టైంలో అతి జాగ్రత్తలు కొన్ని పాటించాలి అతి అతి జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఎవరో ఏదో చెప్పారు ఎవరో ఏదో చేశారు మళ్ళన్నా చెప్పారు ఎల్లన్నా చెప్పారు ఎంకన్నా చెప్పారు అలాగా వేరే వాళ్ళ మాటలు విని లేనిపోయిన దాంట్లో మీరు ఇరుక్కోవద్దండి ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ మనకి కంప్లీట్ అయి అయినంత వరకు మనం జాగ్రత్త పడాలి మరి ఆ కంప్లీట్ అయ్యేంత వరకు కాకోకుండా మన దగ్గర కొంచెం ఉంచుకొని ఎక్కువగా చేసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ శాతం మన దగ్గర ఉంచుకొని డెబ్బై ఐదు శాతం మనం అప్పు తెచ్చి కట్టుకుంటే ఇల్లు ఉండదు పోతుంది ఉంచుకున్నది పోతుంది దానివల్ల లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురవుతాయి కాబట్టి ఒక ఇల్లు కట్టుకోవాలన్నా ఒక పెళ్ళి చేయాలన్నా కొద్దిగా ఆలోచన చేయాలి మరి ఇల్లు అంటే మనం ఏదో ఒక విధంగా కట్టుకోవచ్చు మ్యారేజ్ అంటే లైఫ్ లాంగ్ సంబంధించింది కాబట్టి ఇటు మూడు తరాలు అటు మూడు తరాలు ఆలోచించాల్సిన విషయం ఏం పర్వలేదులు అనేటిగా గబగబాని చేసుకొని ఆమె పెట్టే బాధలకి ఆమె పడే కష్టాలకి ఆమె పెట్టే మనకి విధానాలకి దిమాగ్ ఖరాబ్ అయిపోయి ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా మానసికమైన ఒత్తిళ్లు కూడా ఎదురవుతుంటాయి కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ ప్లాన్ అయినా కానీ మీ ఐడియాల్ని పబ్లిక్ చేయొద్దండి ముగ్గురు కలిసి స్నేహాలు ఎక్కువగా ధరించొద్దండి మరి మీరు చేయాల్సింది దైవ అనుగ్రహం ఏమిట్రా అంటే జై శ్రీరాము రాముణ్ణి పూజించండి ఆ రాముడు గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి తొమ్మిది ప్రదర్శనలు చేసిన తర్వాత మీకు దగ్గరలో ఉండాల్సిన పండు మిత్రుల్ని పిలిపించుకొని వాళ్ళకి అన్నదానమో కానీ వస్త్రదానమైనా కానీ మీ సేతుకుంట ఇచ్చినట్టుకైతే మీలో ఉండాల్సిన దైవ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది మీ మీద దరిద్ర దోషాలు పోతాయి లక్ష్మి నిలబడుతుంది మనశ్శాంతిగా ఉంటుంది మరి విద్యా పరంగా చూసుకుంటే చదువులో మంచి చదువు విదేశాల ప్రయాణాలు పెద్ద పెద్ద ఉద్యోగాలు అనుకున్న కార్యక్రమాలలో అభివృద్ధిగా రావాల్సిన యోగం కూడా మీ జాతక యోగాన్ని బట్టి చాలా వరకు కనబడుతుంది మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివల్ల లక్ష్మి మీ చేతిలో నిలబడిపోకుండా చేతి కాటుకు వచ్చింది అందుకోకుండా పోతుంటుంది కాబట్టి ఈ నరదృష్టి వలన ఇంట్లో మనశ్శాంతి లేకోకుండా దాని వలన మీరు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమం చేతికానికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం కానీ లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం కానీ ఎవరు మీరు నమ్ముకుంటారో అటు నుంచి మీకు షికాకులు రావటం కానీ ఇలాంటి సంఘటనలు కూడా ఎదురవుతుంటాయి ఇలాంటి సంఘటనలు మీకు ఎదురైనప్పుడే జాగ్రత్త పడాలి మీరు ఏ కార్యక్రమం కూడా అతి జాగ్రత్తగా పడుకోకుండా ఉండేటికైతే మరి ఈ నెలలో మీకు కొన్ని అద్భుతమైన కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉండవు కానీ మూడు గ్రహాలు మిమ్మల్ని డిస్టర్మెంట్ చేస్తున్నాయి ఆ మూడు గ్రహాలు మీ మీద నుంచి లేకోకుండా ఉండాలి అంటే లక్ష్మి మీ చేతిలో నిలబడాలి మెయిన్గా డబ్బు మీ చేతిలో నిలబడితే బెల్లం ఉన్నంతవరకే మీకు ఈగలు అవుతాయి బంధువు మిత్రులు స్నేహితులు ఎవరైనా కానీ మీ దగ్గర డబ్బు ఉంటేనే వస్తారు డబ్బు లేకపోతే ఏ ఈగ వాళ్ళదు ఆ విధంగా డబ్బు వరకే మీ బంధువు మిత్రులు వచ్చి మిమ్మల్ని కలిసి మాట్లాడేది తిన్నవా లేచేవా కష్టాలు ఎలా ఉన్నాయి చేసే పనులు ఎలా ఉన్నాయి ఎలా నడుస్తుంది ఏమిటా అనేది అడుగుతుంటారు అదే నీ దగ్గర ఒక రూపాయి లేకపోయింది అనుకో ఇక నేను పలకరిస్తే మళ్ళీ ఏమైనా అప్పు అడుగుతావు నేను నీకు మళ్ళా ఫోన్లు కానీ మాట్లాడడం కానీ ఉండదు ఎందువల్లంటే సమాజం అలా అయిపోయింది ఇంతకుముందు పెద్దవాళ్ళు మాట మీద కానీ గౌరవం మీద కానీ నిలబడేవాళ్ళు ఆ గౌరవార్థాలు ఇప్పుడు కనబడతలేదు డబ్బు ఎక్కడుందో అక్కడే ఉంటుంది గౌరవార్థం అదే విధంగా కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని పాటించండి మీరు చేయాల్సిన పూజ శ్రీరాముణ్ణి పూజించేసి మీరు ఏ కార్యక్రమం అయినా కానీ చేసే ముందు ఆ భగవంతుని ప్రార్థన చేసుకొని ముందుడికి వేయండి తప్పకుండా మీకు కష్టాలు నష్టాలు దోషాలు శాంతమైపోతాయి అనుకున్న కోరికలు ముందుకు ఎదురవుతాయి మరి మీరు ఎన్నో రోజుల నుంచి అనుకున్న ప్లానింగు ఎన్నో రోజుల నుంచి చేయాల్సిన కొన్ని పనులు అయ్యి అతి వేగంగా మీకు కరెక్ట్గా సక్సెస్ కావాల్సిన యోగం కూడా చాలా వరకు మీకు కనబడుతుంది కాబట్టి మీరు ఎక్కడెక్కడ పోయి నిరాశ చెంది జ్యోతిష్యం జుకొని బాధపడుతూ ఉన్నారా తప్పకుండా ఈ కింద ఈ కింద పోయే నెంబర్కి నాకు సంప్రదించినట్టుకైతే నైన్ త్రీ ట్రిపుల్ నైన్ త్రిపుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు నాకు ఫోన్ అయితే మీ ఒంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ మీద ఏముంది ఏమేమి జరుగుతుంది అనేది కూడా మీ పేరులో మొత్తం చూసి మీకు చెప్పగలుగుతాం సరివో జనా సుఖిలో భవంతు ఓం నమశ్యాయ నమ రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మకర రాశి ఫలితాలు ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ జీవితము స్థానము పూజ వెలుగు నక్షత్రము నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఇలా జాతక యోగాన్ని బట్టి ఇలా ఇలా రాశి ఫలాన్ని బట్టి వీళ్ళు ఒక పెద్ద స్థాయిగా వెదగాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది కానీ విద్యాపరంగా కొంత బ్రేక్ కనబడుతున్నాయి వ్యాపార పరంగా కొన్ని శిఖాకులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి బంధువు మిత్రులతో మీ మీద లేనిపోయిన సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి స్త్రీల నుంచి అతి జాగ్రత్త పడాలి స్త్రీల నుంచి మీరు చేసే పని మీరు చేయాల్సిన కార్యక్రమం అతి జాగ్రత్తగా మీరు పాటించినట్టుకైతే మీ జాతకాన్ని బట్టి మీరు ఏ కార్యక్రమైనా కానీ అతి వేగంగా మీరు పూర్తి చేసే యోగం అనేది ఈ మకర రాశి వాళ్ళకి కనబడుతుంది ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచిగా అదృష్ట యోగము ధనప్రాప్తి యోగము రాబోతుంది కాబట్టి దోస్తు అనేది కొంచెం తగ్గించండి ఫ్రెండ్షిప్ ఎక్కువగా చేయొద్దు నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ఎక్కువగా ధరించకూడదు ముగ్గురు కలిసి పార్ట్నర్షిప్ అనేది చేయకూడదు దానివల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో సిక్కులు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి ఈ మకర రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ వీళ్ళకి గురు కొంచెం తగ్గిపోయింది గురుదశ అనగా ఆ గురుదశ ఉందిరా అంటే వీళ్ళు ఏ పనైనా కూడా అవలేదంగా చేయగలుగుతారు మరి ఆ గురు దశ ఎప్పుడు తగ్గిందో వీళ్ళు ఎంత కోట్లు సంపాదించినా కూడా ఏదో ఒక బ్రేక్ బల దెబ్బ తిరుగుతుంటుంది కింద పడిపోతుంటారు అలాగా ఒకటి కాబోతే ఒకటి ఒకటి కాబోతే ఒకటి కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి అన్ని కావాలంటే మనకు దక్కవు కాబట్టి మీ మీద ఉండాల్సిన రెండు గ్రహాలు ఎదురు ఎదురవుతున్నాయి ఏది రావు కేతువుల వలన మీకు మనశ్శాంతి లేకోకుండా చేతికాటుకు వచ్చిన పనులు చేజారిపోవటం ఎవరిని ఎక్కువగా నమ్ముతారో వాళ్ళ నుంచి మీకు మోసాలు జరగటం వాళ్ళ నుంచి మీకు కొన్ని విరోధాలు రావటం వాళ్ళ నుంచి మీకు నష్టాలు రావటం మీ వీక్నెస్ పాయింట్ని పబ్లిక్ చేయటం దానివల్ల మీకు కోర్టు చుట్టూ కానీ పోలీస్ స్టేషన్ చుట్టూ కానీ తిరగటం మీకు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురు కావటం ఇలాంటి సంఘటనలు కొన్ని స్థలావరికి ఎదురవుతున్నాయి మరి ఇలాగ ఎదురయ్యే వాళ్ళందరికీ ఒక రాజయోగం అనేది మీకు రావాలి అంటే మీ మీద ఉండాల్సిన దోష నివారణ కావాలి దోషాన్ని నివారణ చేయాలి నివారణ చేయాలంటే అది ఎవరు పడితే వాళ్ళు చేసేది కాదు మీ పేరు బలాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీ మీద ఉండాల్సిన ఈ దోషానికి ఏ టైంలో శాంతం చేస్తే అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించాలి సంప్రదించినట్టు అయితే మీ పేరుని బట్టి మీ యోగాన్ని బట్టి ఈ కింద పోయే నెంబరు నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు అయితే అసలు సమస్య మీకు ఎక్కడుంది ఇది మీకు పెద్దవాళ్ళ నుంచి ఉందా చిన్న వాళ్ళ నుంచి ఉందా అత్తామామ నుంచి ఉందా అన్నదమ్ముల నుంచి ఉందా భార్య తరపు నుంచి ఉందా నీ తరఫులో ఉందా నీ పిల్లల నుంచి ఉందా సమస్య అనేది ముందు నీ పేరు బలంలో జాతక చక్రం వేయాలి జాతక చక్ర కుండలు వేసి ఆ జాతక చక్ర కుండలిలో కొన్ని విషయాలు మనం తెలుసుకున్న తర్వాత మీరు ఏ ఏ జాగ్రత్త పడాలి ఎక్కడ ఏమేమి ఉండాలనేది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ విధంగా చేస్తేనే మీకు భయప్రదం అవుతుంది మరి మీరు మీరు చేయాల్సిన పూజాబలం మహావిష్ణువుని పూజించాలి మహావిష్ణువుని పూజాబలం చేసి మీరు ఆయన ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మీకు అష్ట ఐశ్వర్యాలు భాగ్యభోగాలు కలిసి వస్తాయి దాంతోపాటు అమ్మవారు వైష్ణవి అమ్మవారు వైష్ణవి అమ్మవారి మనస్ఫూర్తిగా ఆమెను మీరు తెలుసుకోవాలి మీరు ఏ పూజా కార్యక్రమం చేసేటప్పుడు ఆ వైష్ణవి అమ్మవారిని తెలుసుకొని ఆమె పూజా బలాన్ని మీరు ఆమె ఉంట జపాన్ని మీరు చదువుకోవాలి ఆ విధంగా మీరు చదువుకునేట్కైతే మీ కుటుంబంలో ఉండాల్సిన అష్టదరిద్ర దోష నివారణ అనేది పోతుంది లక్ష్మి నిలబడుతుంది చేసే కార్యక్రమాలు ముందుకు అవు లక్ష్మి నిలబడుతుంది ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ అయ్యే మార్గం కనపడుతుంది కాబట్టి ఎన్ని రోజుల నుంచి మీరు ఎన్నో విధానాలుగా మీరు ఎన్ని పూజలు చేసినా కూడా ఫలించుకోకుండా పోతుంది కాబట్టి మరి మీ జాతక యోగాన్ని బట్టి ఒకసారి మీకు చక్ర గణితం అనేది వేస్తేనే మీ లైఫ్లో ఉండాల్సిన పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ విషయాలన్నీ బయటపడతాయి ఆ విషయాలను బట్టి మీరు ఏం చేస్తే బాగుంటుంది ఏ గుడికి వెళ్తే బాగుంటుంది ఏ గుడిని పూజ చేస్తే బాగుంటుంది ఏ టైం నుంచి ఏ టైంలో మీకు వెళ్తే బాగుంటుంది అనేది పూజా బలం చక్రములో వేసి చూస్తే మాకు తెలుస్తుంది ఆ తెలిసిన విషయాన్ని మీకు అన్ని క్లియర్గా మీరు చెప్పగలుగుతాను ఏ సమస్యకైనా కూడా ఒక కారణం అనేది ఉంటుంది నిప్పు లేని పొగరాదు ఆ పొగరాదు అంటారు పెద్దవాళ్ళు చెబుతారు అదే విధంగా మీ మీద ఉండాల్సిన ఆ నెగిటివ్ ప్రాబ్లం ఏమిటనేది ముందు తెలుసుకోండి దానికి తర్వాత మీరు ఏదైనా పూజా కార్యక్రమాలు మొదలు పెట్టండి మీరు ఏమి తెలియకోకుండా ఏదో ఒక పూజలు చేసుకుంటూ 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 పోతున్నారు ఏదో గుళ్ళకి వెళ్తున్నారు ఎన్నో పూజలు చేస్తున్నారు ఎన్నో వృధాలు చేస్తున్నారు ఏది చేసినా మీకు ఫలించుకోకుండా పోతుంది దేనివల్ల దాని కారణం ఏమిటి కొన్ని గ్రహాల వలన ఆ గ్రహాల వల్ల మైండ్ తికార శుద్ధి కరెక్ట్గా ఉండకూడకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్లు కొన్ని రావటం ఇలాంటి సమస్యలు మీకు ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ మీద ఏముందనేది కూడా మేమన్నీ చూసి చెప్పగలుగుతాం স্বনা ওম নমশ্য়